నేను ఎప్పుడూ అనుకోలేదు ఐదు వందలు ఆరు వందలు పెట్టి పపాయ కొనుక్కొని తింటానని. ఇంకా పపాయ సంగతి పక్కన పెడితే నా ఒళ్ళో నా పక్కన అక్కడ చూసిన పుస్తకాలే ఉంటున్నాయి. మనం ఇంటికి వెళ్తే ఎలాగో చదవమని మా సార్కి ముందే తెలుసు కావాలి. చాలా చాలా హోంవర్క్లు అయితే ఇచ్చేస్తున్నారు ఈ మధ్య. ఇంతకీ హోంవర్క్స్ కోసం మాట్లాడుతుంది, ఇక్కడ చూస్తే కేక్ కటింగ్ చేస్తుంది అని అనుకుంటున్నారా? అది ఏం లేదు, జస్ట్ నార్మల్ గా మాకు కేక్ అంటే చాలా చాలా పిచ్చి, ఎప్పటికప్పుడు కొనుక్కొని తింటాము. పొద్దున్న స్కూల్ కి వెళ్ళేటప్పుడు కాస్తంత వెళ్తున్నైతే ఈ రోజు నేను చూసాను. మాకు సమ్మర్ వస్తుంది అనడానికి ఇదొక్కటే నిదర్శనం. ఇంకా మా వాళ్ళు ఈవినింగ్ స్కూల్ నుంచి రిటర్న్ అయ్యేటప్పుడు కూడా వీడియోని అయితే షూట్ చేశాను. ఇది అయితే వాళ్ళు డైలీ స్కూల్ కి వెళ్ళి వచ్చే దారి. ఈ రోజు అయితే మా క్లాస్ లో రెస్టారెంట్ థీమా, దానికోసమే ఈ హడావిడి అంతా కూడా. Actually one or two days మేము అలా లైట్ గా ప్రాక్టీస్ చేస్తాము, కానీ థర్డ్ ఆర్ ఫోర్త్ డే ఏంటంటే ఇలా రియల్ గా మేము ఫుడ్ అది అరేంజ్ చేసుకొని అందరం కొంచెం కొంచెం ఎవరికి నచ్చింది వాళ్ళు తేవచ్చు అనమాట. ఇంకా రియల్ గా మనం రెస్టారెంట్ కి వెళ్తే ఫుడ్ ఎలా ఆర్డర్ చేస్తామన్నది ప్రాక్టికల్ గా చూపించడానికి ఈ అరేంజ్మెంట్ అంతా కూడా. జర్మన్ లో ప్రాక్టికల్ చేసింది తక్కువ, తిన్నది ఎక్కువ. మేమైతే మా సార్ కి అయితే బుర్ర పాడైపోయింది. Like, share, subscribe.